దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారం, మూడవ మాసంలో చివరి పరిశుద్ధ దినం, ఇంచుమించుగా చివరి దినం. నిజంగా దేవుడు అద్భుతమైన అవకాశం మనకి ఇచ్చాడు. అందుని బట్టి ఆయన గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తాం. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాషలు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాషలు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుంటే ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మనకు నూతన ఉదయకాల సమయంలో వేకున్నట్టు రీతిగా నీ పాద సముఖంలో ఉండి మీ నామాన్ని ఘనపరచడానికి, ఆరాధించడానికి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన అమూల్యమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు బలభక్తులై నిన్ను ఘనపరుస్తున్నారు, ఆత్మీయంగా బలపడుతున్నారు. ఇది కేవలము నీ కృప, నీ ఆత్మ నడిపింపే. నా జ్ఞానం కాదు, నా బలము కాదు, నా శక్తి అంతకంటే కాదు. ఇంకను బలపరచండి, మీ నామ ఘనత కొరకు నడిపించండి, మీరే మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవని మాట మనందరం కూడా జాగ్రత్తగా గమనించాలి. గడిచిన కొన్ని దినాలుగా ఆత్మవరాలు పొందుకోవడం ఎలా, అంతకుముందు ఆత్మవరాలు ఎందుకు అనే విషయం ధ్యానం చేసి 2-3 దినాలుగా, 2 రోజులుగా ఆత్మవరాలు పొందుకోవడం ఎలా, ముందేం చేయాలా తెలుసుకోవాలి, లేక నేర్చుకోవాలి. రెండోది వెదకాలి. ఈరోజు మూడోది ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించాలి లేక కోరుకోవాలి. ఆత్మవరాలు పొందుకునే విధానంలో ఇది మూడవది, కోరుకోవడం. 9 ఆత్మవరములను గురించి విశదపరచుడు అపోస్తలుడు పౌలు భక్తుడు ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి అని చెబుతున్నాడు. చూడండి, ఒక చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. మనము బట్టల షాప్కి వెళ్తాం. బట్టల షాప్కి వెళ్ళినప్పుడు ఆ బట్టల కొట్టులో చూపించే, ఆ షాప్లో చూపించే వ్యక్తి కొన్ని రకాలైన బట్టలు తీసి, సార్ ఇది మీకు బాగుంటుంది, మేడం ఇది మీకు బాగుంటుంది అని చెప్పేసి నొక్కి చెప్పినప్పుడు మనం దాన్ని తీసుకోవటానికి ఆసక్తి చూపిస్తాం. ఆ ప్రకారం పౌలు ఇక్కడ నొక్కి చెప్తున్నాడు, ఆత్మ సంబంధం వరమును ఆసక్తితో అపేక్షించని చెప్పి నొక్కి చెప్తున్నాడు, సంకల్పిస్తున్నాడు.
ప్రభు ఎల్లప్పుడూ కూడా మన కోరిక చొప్పున దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము ఊహించు వాటికంటేను అడుగు వాటన్నిటికంటేను అత్యధికంగా ఇచ్చేటువంటి దేవుడు ఆయన. మనం కోరుకుంటే ప్రభు దేనిని కూడా కోరుకోకపోతే, కోరుకుంటే ఇష్టంగా ఇస్తాడు, కోరుకోకపోతే ఆయన బలవంతంగా ఇవ్వడానికి ఇష్టపడే దేవుడు కాదు. ప్రభు నాకు ఇది కావాలని నువ్వు ఇష్టపూర్వకం కోరుకుంటే ఇష్టంగా ఇస్తాడు. నువ్వు కోరుకోకపోతే నేను బలవంతం చేయడం తీసుకో తీసుకొని నేనేం బలవంతం చేయడానికి ఇష్టపడ్డా ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వారు బెతెస్దా కొండ దగ్గరికి వచ్చాడు. అక్కడ ఇంచుమించుగా 38 సంవత్సరాల నుండి పక్షవాయువు పడిన వ్యక్తిని చూశాడు. చూసి స్వస్థపరచకూర్చున్నావా అని అడిగాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి అంగీకరించాడో అప్పుడు స్వస్థత పొందుకున్నాడు. గమనించాలి. మరొకసారి యెరికో వీధులు వెళ్తున్నప్పుడు పుట్టు గుడ్డివాడిన వ్యక్తిని అడిగాడు, దావీదు కుమారుడా కనుకరించి కేకలు వేస్తే ఆ వ్యక్తి అడిగాడు, ప్రభు నేను నీకేం చేయకూరుతున్నాను అంటే తన కోరికను తెలుసుకున్న తర్వాత నేత్రాలు తెరిచాడు. చూడండి, ఈ లోక సంబంధమైనటువంటి విధి విధానాలు ఈ విధంగా మనం కోరుకున్నప్పుడు అనేక రకాలైనటువంటి విషయాల్లో మనం కొన్నిసార్లు ఓడిపోతూ ఉంటాం. కానీ ఆత్మ సంబంధమైన విషయంలో నువ్వు కోరుకున్న దేని విషయంలో కూడా ఓడిపోవు నువ్వు. ఎందుకో తెలుసా? అవి ఇవ్వడానికి నీవు ఆశ్రయిస్తున్నటువంటి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మనము కొన్నిసార్లు హాస్పిటల్కి వెళ్తాం, రోగుల కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభువా నాకు స్వస్థత వరము కావాలి అని అడగడం తప్పు కాదు. మన చుట్టూ మంత్రశక్తుల ప్రయోగం వలన బాధపడేవాడు ఉన్నప్పుడు ప్రభువా నాకు దయ్యములను వెలగొట్టే అధికారాన్ని దయచేయమని అడగడంలో కూడా తప్పులేదు. ఆత్మవరములతో నిండి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మేలు చేయవాడే సంచారం చేస్తూ ఉన్నాడు. వాక్యం చెప్తున్నమాట అపోస్తల కార్యగ్రంథం 10:38 వచ్చిన. అంటే దేవుని పని నిమిత్తమై క్రీస్తునందు విశ్వాసం కలిగి ఆ పని చేయడానికి మనం పూనుకున్నప్పుడు, ఆసక్తితో దాన్ని అడిగినప్పుడు, కోరుకున్నప్పుడు ప్రభు తప్పకుండా దయచేస్తాడు. ప్రవక్త అయినటువంటి ఏలియా 14 సంవత్సరాలు పరిచర్య చేసినప్పుడు ఆ 14 సంవత్సరాలు కూడా ఎలీషా వెంబడించడం అనేది దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఏలియా కలిగినటువంటి ఆత్మవరం తాను కూడా పొందుకోవడానికి. అందుకే ఏలియా ఆరోహణ వెళ్ళిపోకముందు అన్నాడు, నీవు కలిగినటువంటి ఆత్మలో 2 పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయి. మనం చేసినప్పుడు ఎలీషా కోరికను ఏలియా అంగీకరించి ఇచ్చాడు. అని ఎందుకు ఈ మాటలు ఉదయకాల పిల్లరా, మనం ఏదైనా సరే అంటే ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు ఏవైనా సరే ఆసక్తితో అపేక్షిస్తే, కోరుకుంటే ప్రభు తప్పకుండా దయచేస్తాడు. పౌలు దానికి ముందు మాట్లాడాడు, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి అన్నాడు. పిల్లరా, ప్రభు మనలో ఆత్మ సంబంధం కోరిక కలిగజేసినప్పుడు తల్లి గర్భంలో శిశువు ఎదుగుతున్న ప్రకారము ఆ కోరికను గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తూ కనిపెట్టడం వల్ల ఆ కోరిక అభివృద్ధి చెందినట్లుగా చూసుకోవాలి.
ప్రభు మనలో కలిగజేసినటువంటి ఆ తృష్ణను, కోరికను ఒక దినమే నెరవేర్చునని నిరీక్షించాలి. మనకు అలాగే జరుగుతుంది అనేది గమనించాలి. ఈ ఉదయకాల సమయంలో గమనించాలి ప్రియులరా, మనము మన యొక్క స్థితిగతులు, పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఆత్మ సంబంధమైన వాటి విషయంలో ఆసక్తి కలిగి ముందుకు వెళ్తే తప్పకుండా దేవుడు వాటిని ఇవ్వడానికి ఇష్టంగా ఉండాలి. యాకోబు యబ్బోకు దాటుతున్న సందర్భంలో నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను పోను అని చెప్పేసి యాకోబు కోరిక. ప్రభు పాదాలు బలంగా పట్టుకుని గోజాడాడు. అలాంటి ప్రార్థన ప్రభు అన్నాడు కూడా త్రోసివేయండి. మనము మన హృదయమందు అటువంటి దాహము కలిగి ఉంటే నిశ్చయముగా అడుగు వాటన్నింటిని కూడా పొందుకుంటాం. కనుక ఉదయకాల సమయంలో కోరుకోవాలి. వీటిని లోక సంబంధ విషయాలు కాదండి. ప్రభువా నాకు డబ్బులు కావాలి, బిల్డింగ్లు కావాలి, కార్లు కావాలి, ఆస్తుపాస్తులు కావాలి. నో, ఆత్మ సంబంధం విషయాలు. ప్రభువా నేను ప్రార్థనలో బలపడాలి, విశ్వాసంలో ఎదగాలి, ఆత్మ సంబంధం జీవితం ఎదిగి అనేకులకు మాదిరిగా ఉండాలి, అనేకుల కొరకు నీ సాక్షిగా బ్రతకాలి. ఇది ఆత్మ సంబంధం ఆసక్తి కలిగిన కోరిక. ఆ కోరిక తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. ప్రభు ఇవ్వడానికి సమర్థుడైన కనుక అలాంటి కోరిక అంటే అదిగే ఆత్మవరాలు ఎలా పొందుకోవాలని కోరుకోవాలి. కోరుకుంటే తప్పకుండా దేవుడు దయచేస్తాడు. దేవుడి మాటలు మనకు దీవించును కానీ తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు మరొకసారి నీ పాద సముఖంలో ఉన్నాం. నిజంగా నా తండ్రి, మూడవ మాసంలో 30 దినాలు నీ కృప దాచి నడిపించాడు. ఈ చివరి పరిశుద్ధ దినములో నీ సన్నిధిలో మేము ఉన్నప్పుడు ఆత్మ సంబంధ వరములు పొందుకోవడం ఎలా అని అంటే కోరుకోమంటున్నావు నాయన. నిజమే, మేము కోరుకున్న ప్రతి ఒక్కటి నువ్వు ఇస్తావు, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు. కనుక మేము కోరుకుంటున్నాం ఆత్మ సంబంధ విషయాల్లో ఆసక్తి కలిగి ఉండాలని, ఆత్మ విషయాలు ఎదగాలని, ఆత్మ సంబంధ విషయాల కొరకు మేము పరుగెట్టాలని కోరుకుంటున్నప్పుడు ఆ కోరికను మన్నిస్తామని, దయచేస్తామని కూడా మేము విశ్వసిస్తాం. నీ సన్నిధి మాతో నాయన ఉంచి నీ కొరకు నీ నాయన విశ్వాసంలో ఎదగడానికి, నీ కొరకు బలమైనటువంటి సాధనలు బ్రతకడానికి కృప చూపించమని, ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలకు మేలు కొరకు జీవించమని సమస్త ఘనత మీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.